ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఏపీగా ఉన్న అనంతపురాన్ని ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఇండియాగా చేయాలనేదే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. అనంత హార్టికల్చర్ కాన్క్లేవ్లో ఆయన పాల్గొన్నారు. ప్రకృతితో నిత్యం పోరాడుతున్న రైతులకు ఈ సదస్సు అంకితమన్నారు. ఈ కాన్క్లేవ్లో అరవై నాలుగు కంపెనీలు పాల్గొనగా ఉద్యాన ఉత్పత్తుల ఎగుమతికి ఏడు కంపెనీలు ఎంఓయూ చేసుకున్నాయి. హార్టికల్చర్లో అనంతపురానికి బ్రాండ్ రూపొందించేలా కృషి చేస్తున్నట్లు పయ్యావుల వెల్లడించారు.
హార్టికల్చర్ హబ్ అనంతపూర్ కావాలి అన్నటువంటి ముఖ్యమంత్రి గారి ఆలోచనలే ఈ కార్యక్రమానికి ఇన్స్పిరేషన్. భిన్న వాతావరణ పరిస్థితులను, ఆటుపోట్లను తట్టుకుని కష్టాలను నష్టాలను అధిగమించి ప్రకృతితో అనునిత్యం పోరాటం చేస్తున్నటువంటి అనంతపురం జిల్లా రైతాంగానికి ఈ హార్టికల్చర్ కాన్క్లేవ్ అనేటువంటిది అంకితం. దాని ప్రధాన ఉద్దేశం కూడా ఆ రైతన్న జీవితంలో ఎంతో కొంతైనా మార్పు తీసుకురావాలి అన్నటువంటిదే ఈ ప్రధాన ఉద్దేశం. మెరుగైన ప్రోడక్ట్ ఎట్లా తీసుకురావాలి, క్వాలిటీ ప్రోడక్ట్ ఎట్లా తీసుకురావాలి. ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా ఈరోజు అనంతపూర్ ఉంది. దీన్ని ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఇండియాగా తయారు చేయడానికి ప్రభుత్వంగా మేమేం చేయాలి అనేటువంటిది ఆలోచన చేసుకోవడానికి, అందరి సలహాలు తీసుకోవడానికే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏపందించడం జరిగింది. బ్రాండ్ అనేటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్, నమ్మకం అనేటువంటిది ఒకటి ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది ఇవాళ ఎస్టాబ్లిష్ కాగలుగుతోంది. అట్లానే హార్టికల్చర్లో బ్రాండ్ అనంతపూర్ అనేటువంటిది ఎస్టాబ్లిష్ కావాలి. పక్క పక్కన మూడు పొలాలున్నా ఇది అనంతపూర్కు సంబంధించినటువంటి అరటి పండు, అనంతపూర్ మామిడికాయను అంటే కొనుగోలుదారుడు అనంతపూర్ పండు మీద చేయేసేటువంటి మార్కెటింగ్ ని క్రియేట్ చేయడమే ఈరోజు ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఎప్పుడైతే ఆ మార్కెటింగ్ క్రియేట్ అవుతుందో మన రైతుకు ఆ కష్టాలు ఇబ్బందులు అనేటువంటి తొలుగుతాయి. ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉన్నాయి, ప్రజలు పెట్టుకున్నటువంటి నమ్మకాలు ఉన్నాయి. ఈరోజు తల్లికి వందనం కార్యక్రమాన్ని ఎన్నికల హామీగా చెప్పాం, తప్పకుండా దాన్ని కూడా అమలు చేస్తాం తొందరలోనే అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మరి అట్లానే రైతులకి అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని కూడా తెలుగుదేశం పార్టీ ఏదైతే ఎన్నికల వాగ్దానంలో చేసిందో దాన్ని కూడా తొందరలోనే ప్రారంభిస్తామని చెప్తా ఉన్నాం.